హాయ్ ఫ్రెండ్స్, నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో ఉండాలి. కొత్త వాళ్ళు వస్తే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి వీడియో నచ్చితే. ఒక టాపిక్ తీసుకున్నాను ఈరోజు, ఏంటి అంటే నా అన్వేష్ గురించి మాట్లాడాలనుకుంటున్నా. అరే నా అన్వేష్, నీకు అసలు బుద్ధి ఉందా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అసలు లేడీస్ గురించి ఇంత చీప్గా మాట్లాడమని నీకు ఎవరు చెప్పారా? మీ ఇంట్లో మీ అమ్మ చెప్పదా తప్పురా లేడీస్తో ఇలా మాట్లాడటం అని? ఎప్పుడు చెప్పదా? ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదని ఎప్పుడు చెప్పదా మీ అమ్మ? ఇంతకుముందు కూడా వీడియోల్లో చూ నేను చూశాను, చాలా చీప్గా మాట్లాడతావు వాళ్ళని, ఆడవాళ్ళని ఒక వస్తువు కింద ఇచ్చేస్తావు. నువ్వేంటారు లేటెస్ట్గా ఏంటి పుచ్చకాయలు ఇవి పెట్టి మాట్లాడుతున్నావు? నా కొడక, నీకు నేను తిట్టాలని ఉంది కానీ నాకు తిట్టలేను, అంత ఇదిగా తిట్టలేకపోతున్నా. ఎందుకంటే నువ్వు ఎక్కడో ఉన్నాను అని చెప్పేసి నువ్వు చేస్తున్నావు వీడియోలు. నువ్వు హిందువులు తిడుతున్నావు, ఒకటి హిందువులు తిడుతున్నావు, లేడీస్ని చాలా చీప్గా మాట్లాడుతున్నావు. నువ్వు నువ్వు వచ్చావు అనుకో ఇక్కడికి, నిన్ను వేసుకుంటారా, నీ సంగతి ఉంది, నీ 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 కోసం చూస్తున్నారు జనాలు, చూస్తారు. నువ్వు చాలా చేస్తున్నావు, లేడీస్ని చాలా ఇబ్బంది పెడుతున్నావు, ఇబ్బంది పెట్టేటట్టు మాట్లాడుతున్నావు. అసలు ఎంత చీప్గా మాట్లాడతావురా నువ్వు లేడీస్ని? నువ్వు ఏవైతే చూపిస్తున్నావో లేడీస్ అంగాలు, వాటిలోంచి వచ్చినవాడివి నువ్వు. సేమ్ నువ్వు కూడా అందరిలాగే పుట్టావు, నువ్వేం పైనుంచి దిగి ప దిగిరాలే. ఒక కన్న తల్లి ఒక ఏ స్థానంలోంచి నువ్వు పుట్టావు, ఆ స్థానాన్ని నువ్వు హేళన చేస్తున్నావు అనేది గుర్తుపెట్టుకో. అర్థమైందా? నీ బతుకు ఇలాంటిది కాబట్టి నీ బతుకు అలా అయిపోయింది. దేశ దేశాలు తిరుగుతూ ఎక్కడా ఉండవు స్థిరంగా. నీ బతుకు అలా అయిపోయింది. నువ్వు పెద్ద యూట్యూబర్ని అనుకుంటున్నావేమో, హిందువుల్ని చాలా చేసి మాట్లాడుతున్నావు. కొడక, నిన్ను తంతర్రా పట్టుకొని. నువ్వు పుట్టింది ఎక్కడరా? ఇక్కడ ఇండియా, ఇది హిందూ దేశం, హిందూ దేశం ఇది, గుర్తుపెట్టుకో. మర్చిపోతున్నట్టు నువ్వు ఇండియా. నువ్వు ఇక్కడికి వచ్చి హిందువుల్ని తిట్టి ఉండగలవా? ఉండగలవారా? వచ్చి చూడరా ఒకసారి ఇండియా. ఎక్కడో ఉన్నానన్నావు కదా, ఫారిన్ కంట్రీస్లో ఉంటావు కదా, ఒక్కసారి వచ్చి చూడరా ఇక్కడికి, నీ సంగతి చెప్తారు జనాలు. ఏం మాట్లాడుతున్నారు నువ్వు లేడీస్ గురించి? నువ్వు పుచ్చకాయలు ఇవి పెట్టి నువ్వు చూపిస్తావా? కీరాలు పెట్టి అంత హేళన, అంత తక్కువైపోయారా నీకు లేడీసు? ఉందిరా నీకు, ఉంది. నువ్వు చేసేవి చాలా ఎక్కువ చేస్తున్నావు. నువ్వేదో గొప్ప పనులు చేస్తున్నాను అనుకుంటున్నావేమో, చాలా ఎక్కువ చేస్తున్నావు రా నువ్వు. నీకు ఏం ఏం మాట్లాడుతున్నావు నీకు తెలియట్లేదు. ఏంటి ప్రవచనాలు చెప్పే గురువుల్ని తిడుతున్నావు, వాళ్ళ కాయలు అంటావు. ఎవర్రా నువ్వు? ఏం మనిషివిరా? ఎక్కడి నుంచి వచ్చావురా నువ్వు అసలు? ఏ పుట్టుక పుట్టావురా నువ్వు? ఎక్కడ పుట్టుకే కదా నువ్వు పుట్టింది, ఈ మట్టిలోనే కదా పుట్టావు. ఈ మట్టిలో వాళ్ళని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
గరికపాటి వారిని గ- గరిప గరికపాటి గారిని తిడుతున్నావు నువ్వు. నువ్వు ఉంటావా? పోవటానికేనా ఇదంతా వచ్చింది నీకు? నా కొడక, నువ్వు ఇండియాకి రా, చెప్తాను నీ సంగతి. ఆ? ఇప్పుడు శివాజీ గారు ఏదో చెప్పాలనుకున్నారు, పొరపాటున ఆయన ఏదో మాట్లాడాడు. మాట్లాడితే అది తప్పని ఆయన కూడా క్ష అనిపించిందేమో, ఆయనకి సారీ చెప్పేశాడు. ఆయన ఆయన ఇంటెన్షన్ ఆడవాళ్ళకి ఏదో ఆడవాళ్ళని ఆడవాళ్ళు తక్కువ కాకూడదు నలుగురిలో అన్న ఉద్దేశంతో చెప్పుండొచ్చు. మరి నువ్వు చేస్తున్నది ఏంట్రా? నువ్వు చేస్తున్నది ఏంట్రా? పనికి మాలిన నా కొడకని. రా నువ్వు హైదరాబాద్ రా, నేను చెప్తాను నీ సంగతి. ఇలాంటి నా కొడుకులనా మీరు అభిమానులకు చెప్తున్నాను నేను, వీడు నా అన్వేషణి మీరు అభిమానిస్తారు కదా అభిమానులు. అరే మీరు ఇలాంటి వాడిని కదరా అభిమానించేది, ఇలాంటి దరిద్రుడినా మీరు అభిమానించేది? ఒకసారి ఆలోచించండి మీరు. అలాంటి వా అలాంటి వాడికా మీరు పట్టం కట్టేది? అసలు సబ్స్క్రైబర్స్ అంతా అన్సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కరెక్ట్గా ఆలోచించే వాళ్ళు అయితే. ఆడవాళ్ళని తిడుతున్నాడు రా వాడు. సో అన్సబ్స్క్రైబ్ చేసుకోండి మొత్తం. మీ ఇళ్ళల్లో కూడా లేడీస్ ఉంటారు కదా, జెంట్స్కి నేను చెప్తున్నాను, ఆడవాళ్ళకి చెప్తున్నా, అమ్మ మీరు కూడా ఆడవాళ్ళే కదా, వాడికి బుద్ధి వచ్చేలా చేయండి, అన్సబ్స్క్రైబ్ చేసి బుద్ధి వచ్చేలా చేయండి. వాడు ఆడవాళ్ళని చాలా చీప్ చేసి మాట్లాడుతున్నాడు, కళ్ళు కానరాట్ల వాడికి. బయటికి వెళ్ళిపోయి యూట్యూబర్గా స్థిరపడి అక్కడ డబ్బులు బాగా వస్తుంటే ఏం మాట్లాడుతున్నాడు వాడికి ఒళ్ళు కూడా తెలియకుండా, ఒళ్ళు పాయలు తెలియకుండా మాట్లాడుతున్నాడు. అక్కడ ఫారిన్ కంట్రీస్లో కూడా లేడీస్ని చాలా చీప్గా మాట్లాడతాడు. వాడికి బుద్ధి వచ్చేలా చేయండి. తినటానికి కూడా లేకుండా అయిపోవాలి వాడు నిజంగా. అలా అయితేనే కరెక్ట్గా లైన్లోకి వస్తాడు వాడు. లేడీస్ని అంత తక్కువ చేసి మాట్లాడతాడు వీడు. ఒక్కసారి మీరు ఆలోచించండి ఫ్రెండ్స్, నేను ఎందుకు చెప్తున్నానో. వాడిని అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబర్స్కి చెప్తున్నాను. దయచేసి ఇది ఇప్పుడు దీ దీంట్లో నా నా సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ తక్కువ కావచ్చు, కానీ జ ఫ్రెండ్స్ ఇది అందరికీ చేరేలాగా మీరు షేర్ చేయండి ప్లీజ్. ఈ వీడియో మాత్రం షేర్ చేయండి, నా అన్వేషణకి బుద్ధి వచ్చేలా చేయండి. ఇన్ని రోజులు నా అన్వేషణని అందరూ సబ్స్క్రైబ్ చేసి బుద్ధి ఇది చేశారు కదా, ఇప్పుడు వాడికి సబ్స్క్రైబర్స్ తగ్గిపోయేలా చేయండి, సపోర్ట్ చేయండి దీనికి. లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తే చాలామందికి రీచ్ అవుతుంది వీడియో, వాడికి బుద్ధి వచ్చేలా చేస్తారు. దయచేసి దీనికి సపోర్ట్ చేయండి friends. Okay friends, bye, thank you. ఎవరినైనా బాధ పెట్టుంటే క్షమించండి. నేను ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడుతున్నాడు, ప్రముఖుల్ని కూడా ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడుతున్నాడు, హిందూ ధర్మాన్ని కూడా వాడు తప్పు పడుతున్నాడు, చాలా తప్పుగా మాట్లాడుతున్నాడు హిందూ మతస్థులను కూడా. కాబట్టి నేను ఇలా మాట్లాడాను, దయచేసి అర్థం చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye, thank you.